Hello friends, welcome back to our channel. ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాబా వంగా చెప్పిన అనేక విషయాలు నిజమయ్యాయి. చిన్నతనంలోనే కంటి చూపు కోల్పోయినా తనకున్న దివ్య దృష్టితో భవిష్యత్తులో జరగబోయే చాలా విషయాలు ఆమె ముందుగానే అంచనా వేశారు. ఆశ్చర్యకరంగా ఆమె చెప్పిన చాలా విషయాలు జరిగాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఆమె భవిష్యవాణిని నమ్ముతూ ఉన్నారు. ఆమె బతికున్న సమయంలో 2025 ఏడాదిలో సంభవించే విపత్తుల గురించి ప్రస్తావించిన బాబా వంగ ఓ నాలుగు రాసుల వారు ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారని కూడా చెప్పారు. మరి ఆ రాసులేవి, వాటి గురించి బాబా వంగ ఏం చెప్పారు? బాబా వంగ 2025లో వృషభ రాశి వ్యక్తుల అదృష్టం ప్రకాశవంతంగా ప్రకాశిస్తుందంటూ అంచనా వేశారు. వారు వారి దృఢ సంకల్పం, ధైర్యానికి ప్రసిద్ధి చెందారు. ఈ సంవత్సరం గ్రహాలు, నక్షత్రాల ప్రకారం లక్ష్మీదేవి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండొచ్చు. వారు ధనవంతులు కావచ్చు. బాబా వంగ ఈ జాబితాలో సింహరాశి వారిని కూడా చేర్చారు. వీరి పాలక గ్రహం సూర్యుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి వారు అద్భుతమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సింహరాశి నక్షత్రాలు ఈ సంవత్సరం ప్రకాశిస్తాయని బాబా వంగ పేర్కొన్నారు. ఫ్యాషన్, వినోదం వంటి రంగాల్లో వారు విజయం సాధించే అవకాశాలున్నాయి. ఈ సంవత్సరం సింహరాశి వారు కొత్త ఒప్పందాలపై సంతకం చేయొచ్చు. వారు తమ కెరీర్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి 2025 లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని బాబా వంగ అంచనా వేశారు. వృశ్చిక రాశి వారిని నీటి రాశి అయిన ప్లూటో పాలిస్తుంది. ఈ రాశి వారు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం వారు తమ కెరీర్లో ఎదగవచ్చు, ధనవంతులు కావచ్చు. ఈ రాశి వారు కొత్త ఉద్యోగాలు, వ్యాపారాలకు మంచి అవకాశాలను పొందుతారు. వారు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మకర రాశిని శని పాలిస్తాడు. ఈ సంవత్సరం శని మీనరాశిలో సంచరిస్తున్నాడు. కానీ మకర రాశి వారికి శని మంచి ఫలితాలను ఇస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మకర రాశి వారు ఆర్థిక పురోగతి సాధించడానికి మంచి అవకాశాలను పొందుతారు. మకర రాశి వారు ఆర్థిక, రియల్ ఎస్టేట్ లేదా టెక్నాలజీ వ్యాపారంలో విజయం సాధించవచ్చు. ఇందులో చెప్పిన నాలుగు రాశులు వృషభ, సింహ, వృశ్చిక, మకర 2025లో ఆర్థికంగా వృద్ధి చెందే అవకాశాలు ఉన్నవిగా బాబా వంగా పేర్కొన్నారని మనం చూసాం. ఈ రాశుల వారు తమ లక్ష్యాలను సాధించడంలో ముందడుగు వేయగలుగుతారని అంచనా. అయితే ఇది కేవలం భవిష్యవాణి మాత్రమే. మనం నిరంతరం శ్రమించడమే నిజమైన విజయ మార్గమని గుర్తించాలి. బాబా వంగ అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఈ రాశుల వారు పాజిటివ్ ఎనర్జీతో, సృజనాత్మకత, ధైర్యం మరియు బలమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని సూచించారు. 2025లో కొందరిని అనుకోని అవకాశాలు వస్తే మరికొందరికి పాత సమస్యలకు పరిష్కారాలు దొరకవచ్చు. ముఖ్యంగా వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టాలంటే జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అంటే ఉన్న సరైన సమయాన సరైన నిర్ణయమే విజయం తెస్తుంది. మరింతగా ఈ రాసుల వారు ఆర్థికంగా ఎదగడమే కాకుండా ఆధ్యాత్మికంగా వ్యక్తిత్వం ఎదగడానికి ఇదొక చక్కటి సంవత్సరం కావచ్చని చెప్పబడింది. బాబా వంగ తన భవిష్యవాణిలో ఎంతో మందికి స్ఫూర్తినిచ్చినట్లే ఈ సానుకూల శకునాలు మనలో ఆశ మరియు విశ్వాసాన్ని కలిగించాలి. అయితే జీవితం మీద పూర్తిగా జ్యోతిష్యం ఆధార పెట్టకుండా మన ప్రయత్నం, పట్టుదల, ధైర్యమే నిజమైన మార్గదర్శకంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.